శ్రీలక్ష్మి గ్రూప్ అధినేత ప్రసాద్ సేవ అభినందనీయం. ప్రభుత్వం whip GD Nellore MLA doctor VM Thomas అన్నారు.
అంటే ఏసీ లేదు, పేషెంట్ కూర్చోవడానికి చైర్స్ కావాలని. డెంటల్ డాక్టర్ ఉన్నారు, కానీ డెంటల్ డాక్టర్ కూర్చోవడానికి, I mean dental procedure చేయడానికి డెంటల్ చైర్ లేదు. ఇమీడియట్ గా ప్రసాద్ స్పందించి అన్న నేను సపోర్ట్ చేస్తానని చెప్పాడు.
సార్, అంటే మీకు కాకుండా ఇంతమందికి ఉపయోగపడేందుకు నేను దాంట్లో భాగస్వామి అయినందుకు చాలా హ్యాపీగా ఉంది.
పెనుమూరు మండలంలో మన ప్రైమరీ హెల్త్ సెంటర్ లో ఉన్నాము. ఇది ఇప్పుడు సిహెచ్ గా మారింది. సో ఇక్కడ మనం మొట్టమొదటి ఇక్కడ విజిట్ చేసినప్పుడు చిన్న చిన్న డాక్టర్స్ వచ్చి కంప్లైంట్ చెప్పారు. ఏం చెప్పారంటే ఏసీ లేదు, ల్యాబ్ లో ఏసీ లేనందువల్ల సరిగ్గా ఇన్స్ట్రుమెంట్ అంతా కూడా ఎర్రర్ వస్తుంది అని మనకు ఆల్రెడీ చెప్పారు. దీన్ని ఇంకొద్దిగా అప్గ్రేడ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం ఏం చేసామంటే ఇక్కడ డాక్టర్స్ తో మనం ఇంటరాక్షన్ అయినప్పుడు ఏసీ కావాలని చెప్పినారు. అదే విధంగా పేషెంట్ కూర్చోవడానికి చైర్స్ కావాలని చెప్పారు. ఇవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా చూసారంటే డెంటల్ డాక్టర్ ఉన్నారు, కానీ డెంటల్ డాక్టర్ కూర్చోవడానికి, I mean dental procedure చేయడానికి డెంటల్ చైర్ లేదు. సో అది కూడా వాళ్ళు అడిగారు. సో మేము ఇప్పుడు ఈ రోజు ల్యాబ్ కి ఏసీ వచ్చి శ్రీలక్ష్మి అని చెప్పేసి వాళ్ళ ఎలక్ట్రానిక్ స్టోర్ పెట్టుకున్నారు. నేను వెదురుకుప్పంలో వీళ్ళ స్టోర్ ఓపెన్ చేయడం పోయినప్పుడు నేను అడిగాను. అడిగితే ఇమీడియట్ గా ప్రసాద్ స్పందించి అన్న నేను సపోర్ట్ చేస్తానని చెప్పాడు. సో ఈ రోజు ప్రసాద్ వచ్చి మనకి ఏసీ, బ్లూ స్టార్ ఏసీ ఇచ్చాడు, 1.5 టన్ను. అదే విధంగా చూసారంటే చైర్స్ కూడా సుమారుగా ఒక 50 చైర్స్ ఇచ్చారు. ఇది కాకుండా ఎయిర్పోర్ట్ చైర్ అంటే పేషెంట్స్, ప్యాసింజర్స్, పేషెంట్స్ కూర్చునే 3 సీట్ చైర్ కూడా ఒక 3 అడిగాను. అది కూడా ఇమీడియట్ గా రేపు ఎల్లుండో ప్రసాద్ ఇస్తానని చెప్పారు. అదే విధంగా చూసారంటే డెంటల్ చైర్ కూడా ప్రసాద్ గారే స్పాన్సర్ చేస్తామని చెప్పారు.
సార్ నీ తరపు నాకు చిన్న హెల్ప్ కావాలన్నారు. సార్ హెల్ప్ మీరు అడగడం ఏంటి సార్ అన్నాను. సార్ ఏంటంటే పెనుమూరులో యాక్చువల్లీ హాస్పిటల్ ఉంది, చాలా మంది పేషెంట్లు వస్తున్నారు. మామూలుగా ఈ కార్వేటి నగరం అయితే పుత్తూరు వెళ్ళిపోతున్నారు, కానీ మిగతా ఏరియా తిరుపతి టౌన్ దగ్గర ఉంది, పెనుమూరు కొద్ది లాంగ్ ఉంది. సో ఇక్కడికి నీ తరపున కొద్ది హెల్ప్ కావాలన్నారు. రియల్ చెప్తున్నాను సార్, అంటే మీకు కాకుండా ఇంతమందికి ఉపయోగపడేందుకు నేను దాంట్లో భాగస్వామి అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. రియల్ గా అన్న యాక్చువల్లీ డాక్టర్ కాబట్టి చాలా హ్యాపీ. అంటే పేషెంట్ ని ఎలా ట్రీట్ చేయాలి, ఎంత అడ్వాన్స్ గా వెళ్ళాలి, ప్రతిదీ ఎంత డీటెయిల్ గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది సార్.